హాయ్ హలో అస్సలం అయికం, welcome my YouTube channel. ఈరోజు మీకు చూపించబోతున్నాను సినీ రైస్ అంటే చికెన్ వెజిటేబుల్ రైస్ అనమాట. ఇది దుబాయ్లో చేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఏడు వందల గ్రాముల ఎముక లేకుండా చికెను చిన్న పీస్లు కట్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి వంద గ్రాముల బటర్, వంద గ్రాముల నూనె, ఇవి రెండు వేసి, దాని తర్వాత చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసి, ఎనిమిది ఎల్లిపాయలు కట్ చేసి వేసి, దాని తర్వాత చికెన్ వేసి, ఆ చికెన్కి ఫ్రై చేసుకుని, కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఉడికినాక చికెన్ వెజిటేబుల్ అక్కడ ఫ్రీజర్లో దొరుకుతాయి. అది హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకొని దాంట్లో బీన్స్, క్యారెట్ ఇంకా బఠానీ ఉంటాయి అన్నమాట. ఆ మూడు కలిపేసి అర్ధ కేజీ. అవన్నీ తర్వాత వేసినాక నా అన్నిటికీ వంట అయిపోయే వరకు నాలుగు చెంచాల సోయా సాస్ మేము ఇక్కడ వాడుతున్నాము. ఒకటి వచ్చేసి కొంచెం వాటర్ మాదిరిగా ఉంటుంది సోయా సాస్, ఇంకోటి వచ్చేసి కొంచెము తిక్కుగా ఒకటి ఉంటుంది, అది ఒకటే స్పూన్ వేయాలి. ఒక కేజీ రైస్ ఉడికించుకొని కొంచెము చల్లారనియాలి, పక్కన పెట్టుకోవాలి. దానికి బాగా కొంచెం ఉడికేటప్పుడు ఆయిల్ వేసి రైస్కి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే పొడి పొడిగా ఉండాలి రైస్. దీంట్లో అక్కడ దొరుకుతుంది దుబాయ్లో మాజీ, దీంట్లో మాజీ వేయాలి. ఫస్ట్ ఉడికేటప్పుడు ఒక టూ టూ స్పూన్ వేసేసి సోయా సాసు మళ్ళీ తర్వాత అన్నంలో కూడా కలిపేటప్పుడు వేయాలన్నమాట. దాని తర్వాత దీంట్లో నల్ల మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేయాల. దాని తర్వాత మాజీ అంటే అక్కడ దొరుకుతుంది మాజీ. మనం ఇండియాలో కావాలంటే మాజీ మసాలా వేసుకోవచ్చు అనమాట, మ్యాగీ మసాలా. ఇండియాలో మ్యాగీ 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 మసాలా అంటారు, అక్కడ వచ్చేసి మాజీ అంటారు. దానికి ఒక రెండు వేయాల. తగినంత ఉప్పు వేసుకొని కొంచెం బాగా మగ్గనించుకోవాలి. నేను అక్కడ పనిచేసిన ఇండ్లు అది దుబాయ్లో. పిలిపినామ వంట చేస్తుండే, నేను ఆమెకి హెల్ప్గా ఉంటుంటే కాబట్టి నేను అక్కడ వీడియో షూట్ చేసింటి. నాకు కూడా వస్తుంది అఫ్కోర్స్, నేను వేరే ఇంట్లో చేస్తాను. ఇప్పుడు దుబాయ్కి వెళ్తున్నా పాత ఇంటికి. అక్కడ వచ్చేసి అరబీ కుకింగ్ తక్కువ, ఇండియా కుకింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇన్షాల్లా ఇంకొక ఎన్ని రోజుల్లోనో తెలియదు, ఒక ఫైవ్ డేస్ పట్టొచ్చు, సిక్స్ డేస్ పట్టొచ్చు, చెప్పలేము. నాకు ఈ వీసా వస్తుంది, విజిట్ వీసా. అక్కడ వెళ్ళినాక నాకు ఈ వీసా దొరుకుతుందన్నమాట. అందరూ కొంచెము ప్రేయర్ చేయండి నా గురించి. ఇక్కడ నుంచి నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుని వెళ్తున్నా, ఎందుకంటే నాకు శాలరీ సరిపోదు. అక్కడ వెళ్ళినాక నేను నాకు టైంకి బట్టి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. కొంచెం మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి.
ఏమో కొంచెం నాలుగు డబ్బులు వస్తాయి, మనము మన ఇంటికి పరిస్థితిని బట్టి ఇలాంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది నాకు. అంటే మనకి ఇది తప్పేం కాదు, చాలామంది యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు, నేను కూడా ఎందుకు చేయలేనన్న చిన్న ఆలోచన అనమాట. మీరు సపోర్ట్ చేస్తారు అని నమ్మకము. తర్వాత వచ్చేసి రైస్ అలా వేసినాక కొంచెం మళ్ళీ ఒక టూ స్పూన్స్ సోయా సాస్ వేయాలన్నమాట. వేసిన తర్వాత టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా, సోయా సాస్ టేస్ట్ సరిపోయిందా లేదా అని. ఇక్కడ మేము చైనా సాల్ట్ వాడమండి, ఎందుకంటే చైనా సాల్ట్ ఎక్కువ తినడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనం ఎంత వీలైతే అంత దానికి అవాయిడ్ చేయాలి. ఉప్పు మాత్రమే మనం వాడేటట్టు చూడాలి. అంత కావాలంటే మీరు పింక్ కలర్ ఉప్పు దొరుకుతుంది, లేకుంటే బ్లాక్ కలర్ ఉప్పు చాలా తక్కువ వాడాలి. పింక్ కలర్ది చాలా హెల్త్కి మంచిది. అలా ట్రై చేయండి ప్లీజ్. ఇంకొచ్చేసి బాగా దానికి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిందా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత కొంచెం ఒక పది పదహైదు నిమిషాలు సన్నటి మంట మీద పెట్టేసేయాలన్నమాట. దానికి టేస్ట్ అంతా రైస్కి పట్టాలి కదండి, వెజిటేబుల్ది, చికెన్ది, సోయా సాస్ది, నల్ల మిరియాలది అంతా మంచిగా వేడిగా కావాలన్నమాట. మంచిగా టేస్ట్ దానికి పట్టిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అంతా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి. తెలుగులో మాట్లాడితే చాలా కన్వర్ట్గా ఉంటుంది అని నేను తెలుగులో మాట్లాడి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. Please subscribe my channel, support me please please please. Thank you so much చూసిన వాళ్ళందరికీ.